బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేస్తే బ్రహ్మ బ్రహ్మ ముహూర్త కాలానికి చాలా ప్రాధాన్యత ఉంది. ఆ ముహూర్తాన ఎలాంటి పనులు ప్రారంభించినా సకల శుభాలు ప్రసాదిస్తుందని అంటారు. బ్రహ్మ ముహూర్తానికి ఎందుకంత ప్రాధాన్యత అంటే, సూర్యోదయానికి నలభై ఎనిమిది నిమిషాల ముందు సమయం, అసూరి ముహూర్తానికి నలభై ఎనిమిది నిమిషాల ముందు సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. బ్రహ్మ ముహూర్తం పూజలు, జపాలకు, మంత్ర సాధనలకు విశిష్టమైన సమయంగా ఆధ్యాత్మిక పండితులు అంటుంటారు. బ్రహ్మ ముహూర్తంలో లేవడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ఉదయాన్నే నిద్రలేస్తే ఇంటి పనులన్నీ ఆందోళన లేకుండా అయిపోతాయి. ప్రతిరోజు సూర్యోదయం చూసే అలవాటు ఉన్నవారికి గుండె, మెదడు ప్రశాంతంగా, ఆరోగ్యంగా ఉంటాయని శాస్త్రాలు చెప్తున్నాయి. విద్యార్థులు ఈ బ్రహ్మ ముహూర్తంలో లేచి చదువుకుంటే ఆ చదువు ఎప్పటికీ గుర్తుండిపోతుందని విశ్వాసం. ఆయుర్వేదం ప్రకారం రాత్రి త్వరగా నిద్రపోయి ఉదయం సూర్యోదయానికి ముందే నిద్ర లేచేవారికి అనారోగ్య సమస్యలుండవు. సూర్యరశ్మి మనపై పడటం ద్వారా డి విటమిన్ లభిస్తుంది. దీంతో రోగాలు దూరమవుతాయి. బ్రహ్మ ముహూర్తం గురించి రాత్రి భాగంలో ఆఖరి నలభై ఎనిమిది నిమిషాలను, సూర్యోదయానికి ముందు నలభై ఎనిమిది నిమిషాలను బ్రహ్మ ముహూర్తం అంటారు. మన శరీరంలోని జీవగడియలు ఈ బ్రహ్మ ముహూర్త కాలంలో అద్భుతంగా పనిచేస్తాయి. తద్వారా మానసిక ఉల్లాసం పెరుగుతుంది. ఈరోజు వీడియోలో బ్రహ్మ ముహూర్తం గురించి తెలుసుకున్నారు కదండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.